నమస్తే, అవధానే అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో చేసిన వెంటనే అప్లోడ్ అవుతుంది, మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. సమోసా మిస్ అయితే ఏమవుతుంది? ఉద్యోగం పోతుంది. నిజంగా అదే పరిస్థితి. ఇది హిమాచల్ ప్రదేశ్లో జరుగుతుంది. గత నెల 21న అక్కడ ముఖ్యమంత్రి సుఖ్వీందర్ సింగ్ సఖు ఆయన సిఐడి ఆఫీసులో ఒక కార్యక్రమానికి వెళ్ళారు, ఇనాగ్రేషన్ సంథింగ్. వెడితే సరే సీఎం గారు వస్తున్నారు కదా అని వాళ్ళు ఏదో పదార్థాలు అంటే ఇటినరీ దాన్ని ఆర్డర్ చేశారు. ఎవరో ఒక ఐదుగురు ఆఫీసర్స్ని పంపి అవి ఒకటి సమోసా ఇవి తీసుకురమ్మన్నారు, తీసుకొచ్చాడు. అయితే సీఎం ఆరోగ్యం దృష్ట్యా వేపుడు పదార్థాలు పెట్టట్లేదు, అందుకని కొంతమంది అధికారులు ఏం వాటిని తీసేశారు. అంతవరకు బాగుంది. అయితే సీఎం కోసం తెచ్చిన సీఎంకి ఏదో సర్వ్ చేశారు, సర్వ్ చేసిందంటే సమోసా లేదు. సో ఒక వెర్షన్ అయితే ఆయన ఆరోగ్య దృష్ట్యా ఆయనకు వేపుడు పదార్థాలు పెట్టట్లేదు కనుక సమోసా మిస్ చేశారు. అయితే పెడితే ఆయనే తీయకుండా తినకుండా ఉంటాడు కదా, పక్కకు పెట్టేసి కదా అనేది ఆర్గ్యుమెంట్. ఇది అది ఆర్గ్యుమెంట్ వస్తుంది. ఈ నేపథ్యంలో సీఎం గారి సమోసా ఏమైంది, ఇది అందరికీ పట్టుకున్న ప్రశ్న. దీని మీద సిఐడి విచారణ మొదలైంది. ఈ మొత్తం ఇన్సిడెంట్ జరిగింది సిఐడి ఆఫీసులో. ఈ మొత్తం వ్యవహారం మీద సిఐడి ఎంక్వైరీ మొదలైంది. ఏమని? సీఎం గారి సమోసా ఏమైంది, ఇది ఎవరు తిన్నారు, ఎవరి దగ్గరికి వెళ్ళిపోయింది. దీనికి సంబంధించి ఒక ఐదుగురు అధికారులకి నోటీసులు జారీ అయ్యాయి. ఏమైంది, మీరేం చేశారు, ఆ రోజు మీ పాత్ర ఏమిటి, మీరు వాటిని తెచ్చారా, సర్దారా, ఇచ్చారా, ఏమిటి, ఏం చెప్పండి. అదే ఇది దాన్ని డిఎస్పి లెవెల్లో ఒక అధికారి ఎంక్వైరీ చేశాడు. He submitted a report. ఇవన్నీ గత 21 నుంచి నడుస్తూ నడుస్తూ వచ్చి నిన్న ఇవాళ బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ఏమిటంటే ఒక ఐదుగురు అధికారుల మీద డిసిప్లినరీ యాక్షన్, శాఖాపరమైన చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది, సిఐడి అధికారులు సిద్ధమవుతున్నారు. అసలు సరే సీఎంకి వస్తున్నాడు కనుక ఆనర్ చేయాలి, ఆయనకి తినడానికి ఏదో పెట్టాలి, పెట్టడానికి తెచ్చారు, ఓకే, అదే ఆయన తినకుండా తినకపోతే ఆయన పక్కన పెడతాడు, అది కాదు. అసలు ఆ తెచ్చింది ఏమైంది, ఏమవుతుంది, ఎవరో ఒకరు తిని ఉంటారు. ఆ స్టాఫ్లో ఎవరో అంటే అక్కడ స్టాఫ్ ఏది సీఎం సెక్యూరిటీ స్టాఫ్లో ఎవరైనా తినడొచ్చు, లేదా ఇక్కడ ఆఫీస్లో ఎవరైనా తినడొచ్చు, ఆయన తిట్టలేదు కనుక. కానీ దాని మీద గత వారం రోజులుగా విచారణ జరగడము, అది నోటీసులు జారీ అవ్వడము, విచారణ జరగడము, దాని మీద ఒక రిపోర్ట్ రెడీ కావడం, ఆ రిపోర్టుని సబ్మిట్ చేయడము, ఒక ఐదుగురు అధికారుల మీద శాఖాపరమైన విచారణ, ఇదంతా ఏదో మాకరీ ఆఫ్ పవర్ అన్నట్టు తయారైంది. దీని మీద చాలా అంటే విపరీతమైన డిస్కషన్స్, ట్రోలింగ్ జరుగుతుంది ఎక్కడ, not only in social media plus across the national media as well. బహుశా అంటే అధికారం ఉండడం కరెక్టు, అధికారులు అంటే ఎవరున్నా, అది కాంగ్రెస్సా, బీజేపీయా, టీఆర్ఎస్ అనుకోవడానికి పొరపాట్లు జరగడం కరెక్ట్. ఒకటి ఇది పొరపాటు. రెండు, అసలు దీన్ని ప్రభుత్వ వ్యతిరేక చర్యగా దాని మీద కేసు పెట్టారు. అది అసలు విశేషం ఏమిటంటే ఇది ప్రభుత్వ వ్యతిరేక చర్య, anti government action, anti government activity అని చర్య కేసు పెట్టారు. దీని మీద ప్రతిపక్షాల విమర్శలు వస్తున్నాయి, అన్నీ జరుగుతున్నాయి. సరే, how the government will respond, Himachal Pradesh government will respond అనేది మనకు తెలియదు. కానీ but seeing it in a broader perspective, samosa miss అయితే కేసు ఏమిటి? Can anybody explain it? అసలు it's not understandable by anybody. Samosa miss అయిన కేసు మీద చివరికి వాళ్ళు ఉద్యోగాలు పోయే పరిస్థితి వచ్చింది. మేబీ బహుశా government finally it may withdraw because already ఇప్పటికే గొడవ గొడవ అవుతుంది కనుక వాళ్ళు విత్డ్రా చేసుకున్నారు. బట్ అంటే కొంతమంది అఫీషియల్స్ పై వాళ్ళని ప్లీజ్ చేయడానికి, పై వాళ్ళ గుడ్ లుక్స్లో ఉండడానికి ఎలా బిహేవ్ చేస్తారో అని చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ అంతే.